ఉద్యోగులందరూ సమైక్యంగా పనిచేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం పటిష్టపరచడానికి కృషి చేయాలని, అప్పుడే సమస్యలన్నీ పరిష్కరించబడతాయని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగ సంఘ రాష్ట్ర అధ్యక్షులు కెఆర్ సూర్యనారాయణ, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గోంతి ఆస్కర్రావు సూచించారు. ఏలూరు ప్రభుత్వాసుపత్రి ప్రాంగణంలోని డాక్టర్స్ బిల్డింగ్లో జిల్లా స్థాయి కార్యవర్గ సమావేశంలో మాట్లాడుతూ ప్రభుత్వం ఉద్యోగుల పట్ల సానుకూల దృక్పథంతో ఉండి వారి సమస్యలన్నీ పరిశీలించాలని, తద్వారా ఉద్యోగులు మన్ననలు పొందాలని, క్షేత్రస్థాయిలో సంఘాలను బలోపేతం చేయాలని సూచించారు. సంఘం పటిష్టపరచడానికి తగు సూచనలు, సలహాలు తీసుకుని నూతన కార్యవర్గాన్ని ఎన్నుకుంటారని చెప్పారు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ఉద్యమాల పురిటిగడ్డని కెఆర్ సత్యనారాయణ అన్నారు. వైద్య ఆరోగ్య శాఖ ఉద్యోగులు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారని, సచివాలయ ఆరోగ్య కార్యకర్తలను గ్రేడ్ టూగా చేయాలని, యాప్ల భారం తగ్గించాలని, మిగిలిపోయిన కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులర్ చేయాలని అన్నారు. వివిధ డిపార్ట్మెంట్ల విషయాలపై చర్చించారు. ఏపీజీఈఏ జిల్లా అధ్యక్షులు నల్లా అప్పారావు, జిల్లా కార్యదర్శి N S V Ramakrishna, J Govindarao, A P G E A state కార్యదర్శి రమేష్, వీఆర్ఓ సంఘ అధ్యక్షులు రాంబాబు, మిగతా నాయకులు మాట్లాడారు. కార్యక్రమంలో జిల్లా, రాష్ట్ర స్థాయి, తాలూకా నాయకులు పాల్గొన్నారు.
ఇది రాష్ట్ర అధ్యక్షులు వారు జిల్లా అధ్యక్షులు వారు చెప్పడం జరిగింది. ఇది రాష్ట్ర అధ్యక్షులు వారు జిల్లా అధ్యక్షులు వారు చెప్పడం జరిగింది. వైస్ ప్రెసిడెంట్ మన ఐటీఐ నుంచి కిరణ్ గారు, ఇలా ఎవరైనా మర్చిపోతే మీ అందరూ మీరే. గంగారావు గారు, ఎస్టీఓ గారు, జోషి డివిజన్ కదా, డివిజన్ వేరండి అకౌంట్స్, మీరు ట్రెజరీ, నీలిమ. మాకు ఒక వంద నీలిమలు కావాలి సార్, ఒక వంద మంది నీలిమలు కావాలి. చేయకపోయినా పరిచయం చేసుకోవడానికి ముందు విషయం కంటెంట్ అయిన తర్వాత ఇంకేదైనా ఉంటే మాట్లాడాలి.
పడిందా, లేకపోతే వ్యక్తి వ్యక్తి స్వార్థం వ్యవస్థ ప్రయోజనాన్ని అధిగమించిందా, ఇవన్నీ maybe perhaps there may be so many reasons, but end result ఆశించిన స్థాయిలో ఈ జిల్లాలో సంఘం ఇంతకు మొన్నటిదాకా ఉన్న గత నాయకత్వంలో పూర్తి స్థాయిలో ముందుకెళ్ళింది. అంటే అప్పుడులో నేను రెండు వేల పదిలో ఈ సంఘాన్ని స్థాపించినప్పుడు కూడా మధ్యలో ఇప్పుడు అందరూ అక్కడ బ్యానర్ మీద రిజిస్టర్ నెంబరు ఐదు వందల డెబ్బై ఎనిమిది ఆబ్లిక్ రెండు వేల పది అని చూసుకుంటారు. రెండు వేల పదిలో పెట్టాము ఈ సంఘాన్ని, నేను ఫౌండర్ ప్రెసిడెంట్. అంటే అప్పుడు కూడా ఆనాడు ఈ జిల్లా నుంచే జడ్పీ ఉద్యోగి జిఆర్ఎస్ఎన్ రాజు గారు, జి రామసూర్యనారాయణ రాజు గారు, ఆయన ఒక్కడు వచ్చి నాకు హైదరాబాద్లో అండగా నిలబడి, ఆయన రికార్డ్ అసిస్టెంట్గా ఉన్నప్పటికీ ల్యాబ్ అసిస్టెంట్, రికార్డ్ అసిస్టెంట్ అయినా సరే నేను ఆయనకి బాధ్యతలు అప్పచెప్తే మధ్యలో చిన్న కొన్ని.
మేము ఇక్కడ మీకు ఏదో గంటల తరబడి దిశానిర్దేశం చేయాల్సిన అవసరం లేదని నేను భావిస్తూ ఉన్నాను. సగటు ఉద్యోగి ఈ రాష్ట్రంలో ఉద్యోగ సంఘాలు ఎట్లా వెళ్తా ఉన్నాయి, ఉద్యోగ సంఘాల తీరుతెన్నులు ఎట్లా ఉన్నాయి, ఉద్యోగి ఎట్లాగా ఫీల్ అవుతూ ఉన్నాడు, ప్రభుత్వాలు ఎలా ఉన్నాయి, ప్రభుత్వానికి ఉద్యోగికి మధ్య సంబంధాలు ఎట్లా ఉన్నాయి, ఉద్యోగ సంఘాల మధ్య ప్రభుత్వాల మధ్య సంబంధాలు ఎట్లా కొనసాగాయి, ఇవన్నీ తరచుగా మనం చూస్తున్నటువంటి విషయం. అయితే ప్రత్యేకించి ఈ ఎన్నికల తరుణంలోనే ఇంత మన సంఘాన్ని ఎందుకు సమావేశపరచాల్సి వచ్చింది అనేటువంటి విషయాన్ని మీరు గమనిస్తే, ఇది పూర్తిగా రాజకీయాలకు సంబంధం లేనటువంటి విషయం. నాలుగు గోడల మధ్య మన సంఘాన్ని బలోపేతం చేసుకునే దిశగా ఎప్పుడూ కూడా రొటీన్గా జరిగేటువంటి సమావేశం తప్ప దీంట్లో ఎటువంటి రాజకీయ ఉద్దేశాలు లేవని ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం తరఫున ఖచ్చితంగా చెప్పగలుగుతాం. ముఖ్యంగా ఈరోజు ఉదయం పదకొండు గంటలకి నేను ఏలూరు పట్టణం రావడం జరిగింది. ఇప్పుడు చైర్ అధ్యక్షుల అనుమతితో నేను నాది అయిన తర్వాత నేను మాట్లాడడం జరిగిన తర్వాత కొద్దిసేపు కూర్చున్న తర్వాత నేను వేరే కార్యక్రమం చేస్తాను. వాళ్ళందరూ ఉద్యమ నాయకులు, మేము చేయలేము చెప్పిన రోజు. మరికొంత ముందుకెళ్తే ఇప్పుడు కొంతకాలం వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా చేసిన ఆళ్ళ నాని గారు అప్పట్లో ఐఎన్టీయూసీ గౌరవ అధ్యక్షుడిగా ఉన్నారు. ఆయన ఆయనతో ఉద్యమం చేసిన ఆ స్థలం జ్ఞాపకం. ఈ విధంగా ఏలూరు అనగానే ఎప్పుడు చూసినా ఉద్యమాల్లో పాలు పంచుకున్నటువంటి అనుభవం కలిగిన వ్యక్తిగా ఇక్కడికి వచ్చి నేను చాలా ఆనందపడ్డాను.
దేశ రాష్ట్రంలో గొప్ప సంఘంగా పేరు తెచ్చుకుని కోరుతున్నాను. మా వైద్య సహాయక శాఖ తరఫున మరి మరి ఈ రెండు రకాల చాలా సమస్యలు ఉన్నాయి. సమస్యలు అనంతంగా ఉంటాయి. అవి ఈ రెండు సమస్యలు ముఖ్యంగా సచివాలయ ఎన్ఎంస్ని మరి గ్రేడ్ వన్ కానీ గ్రేడ్ టూ చేయాలని, అలా యాప్ల భారాన్ని తగ్గించాలని విజ్ఞప్తి చేస్తున్నాను. ఇక వ్యత్యాసాలు, జీతభత్య వ్యత్యాసాలు అవన్నీ కామన్గా ఉంటాయి, అందరితో పాటు మాకు వర్తిస్తాయి కాబట్టి అది సమస్య కాదు. మరి ఈ అవకాశం ఉన్నటువంటి పెద్దలందరూ కూడా వైద్య శాఖ తరఫున మరి ఏపీజే తరఫున ప్రాంతం నమస్కారం. Thank you very much sir.